Hello, can I have pina colada?
Mexico దేశం చూడ్డానికి ఈ రిసార్ట్ నుంచి బయటికి పోతున్నాము. మేమే సుమారుగా ఉన్నాం కాబట్టి ఇదిగో ఈ వ్యాన్ రెంట్కి తీసుకున్నాము.
పద్దెనిమిది మంది కలిసి ఈ వ్యాన్ లో పడతారా లేదా మరి? ఎక్కడికి పోతున్నారు మీరు?
క్యాంకున్ అని ఫేమస్ టూరిస్ట్ ప్లేస్ చూడ్డానికి పోతున్నాము.
బ్లాగర్లకే బ్లాగర్.
ప్రయాణం ఇంకా మొదలైంది.
Are you guys ready? Do you speak English? A little bit. Little bit.
ఈ క్యాంకున్ అనే ప్రదేశం అంతా కూడా సముద్రం ఒడ్డునే ఉంది కాబట్టి ట్రాపికల్ ఏరియా అంటారు. ఎప్పుడు వర్షాలు పడుతుంటాయి, పచ్చగా ఉంటుంది. ఇంకా ఈ సిటీలో మెయిన్ టూరిజమే కాబట్టి కిలోమీటర్లు కిలోమీటర్లు రిసార్ట్లే ఉన్నాయి రెండు పక్కల. పెద్ద సిటీ ఇది. ఇంకా అమెరికాలో మాదిరిగే కుడి చేతి పక్కన డ్రైవింగ్. ఇంకా పెద్ద పెద్ద మాల్స్, సినిమా థియేటర్లు, బండ్లు ఎక్కువ ఉన్నట్లేవు, ఎక్కడో ఒకటి కనిపిస్తుంది. ఇంకా ఈ టూర్ స్టార్ట్ అయ్యే ప్రదేశానికి వచ్చేసినాము.
All party people are in the back. సొక్కాలకి గుండీలు పెట్టకుంటే మన.